MANGALAGIRI TIMES ప్రేక్షక మహేశ్వరందరికీ నమస్కారములు. నా పేరు అల్లక తాతారావు, మంగళగిరి. మీ అందరికీ నేను సుపరిచితుడిని. కవిగా, గాయకుడిగా MANGALAGIRI TIMES ప్రేక్షకులందరూ కూడా నన్ను ఆదరించి గౌరవిస్తున్నారు. అదే ఈ సందర్భంగా మంగళగిరిలో ఆషాఢ మహోత్సవ సందర్భంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 చౌడేశ్వర అమ్మవారు, దేవాంగ కుల దేవత అయిన చౌడేశ్వర అమ్మవారి జన్మదినోత్సవ కార్యక్రమాన్ని మంగళగిరిలో చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మరి హైదరాబాద్కు చెందిన పురోహితులు బ్రహ్మశ్రీ ములికి సాయి గారు విచ్చేశారు. వారు గత తొమ్మిది సంవత్సరాలుగా జరుగుతున్న మంగళగిరిలో ఈ అమ్మవారి కార్యక్రమానికి మొదటి నుంచి ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అలాగే సాయి గారు, మన పురోహితులు సాయి గారు మరి సినిమా హైదరాబాదు వాస్తవ్యులు కావటం వల్ల అక్కడ సినిమాలు, ఏ సినిమా ముహూర్తపు షాట్లు, ఆ ముహూర్త పూజా కార్యక్రమాల్లో బాగా ప్రతి కార్యక్రమంలో పాల్గొనటం, వారు లేని కార్యక్రమం లేదు అని కూడా చెప్పుకునే అంత గొప్పగా జరుగుతుంది. ఇటీవల వచ్చిన సినిమాలు అవి మంచి గోదావరి గట్టు మీద రామశలకవే అని వచ్చింది ఈ మధ్యకాలంలో. ఆ పిక్చర్ సంక్రాంతికి వస్తున్నాం. ఆ సినిమాకి ముహూర్తపు పూజా కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. తర్వాత చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ఇలాగ అనేక మంది పేరెన్నికగన్న నటీ నటులు వారి చిత్రాలకు ముహూర్తపు షాట్లు తీశారు, మరి పూజా కార్యక్రమాలు చేశారు. వారిని ఈ సందర్భంగా మన MANGALAGIRI TIMES ప్రేక్షకుల కోసం మరి వారి మన అందరి తరపున కలిపి వారితో ఈరోజు ఇంటర్వ్యూ కార్యక్రమం చేస్తున్నాం. నమస్కారం అండి బ్రహ్మశ్రీ ములికి సాయి గారు. మంగళగిరి రావటం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు చౌడేశ్వరమ్మ వారి కార్యక్రమానికి విచ్చేశారు. మీరు తొమ్మిది సంవత్సరాలుగా మేము పిలిచినప్పుడల్లా వచ్చి మా కార్యక్రమాలు ఇక్కడ మంగళగిరిలో ఉన్న పూజా కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు. మీకు ఎన్ని పనులు ఉన్నా కూడా ఈ విధంగా మీరు వచ్చినందుకు గాను మా MANGALAGIRI TIMES ప్రేక్షకుల కోసం మీరు ఇక్కడికి వచ్చినందుకు మీరు ఎలా
తప్పకుండా తప్పకుండా అండి, ముందుగా అందరికీ నమస్కారం.
ఫీల్ అవుతున్నారనే చెప్పాలి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ముందుగా దేవాంగ కుల బంధువులందరికీ కూడా Chowdeshwari మాత అమ్మవారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున దేవాంకులస్తులందరూ కూడా ఎంతో పండుగ పర్వదినంగా కొలుస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉత్సవాలు జరుపుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ప్రత్యేకంగా ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజున ప్రతి సంవత్సరము కూడా ప్రత్యేకించి గత తొమ్మిదేళ్లుగా నా చేతుల మీదుగా అమ్మవారి ఉత్సవ కార్యక్రమం జరిపించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎల్లప్పుడూ కూడా నన్ను విడిచిపెట్టకుండా మన సాయి గారు అనుకుంటూ మన కమిటీ సభ్యులందరూ కూడా ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుని నన్ను పిలుస్తున్నారు కాబట్టి నాకు ఎన్ని పనులు నాకు విడిచిపెట్టి చక్కగా అమ్మవారి అనుగ్రహం కోసం నేను కూడా ఈ కార్యక్రమం చేయడం కోసం రావడం జరుగుతుంది. అలాగే మరెన్నో కార్యక్రమాలు నా చేతుల మీద ఇక్కడ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చాలా సంతోషం సార్, మీరు చాలా మంచి విషయాలు చెప్పారు. ఈ మంగళగిరితో మీకున్న అనుబంధం, ఇక్కడ ఉన్న దేవాంగులతో మీకున్న ఇది అమ్మవారి పట్ల భక్తి భావం, ఇవన్నీ చాలా చక్కగా చెప్పారు. అంతేకాకుండా మీ నుంచి ఆసక్తిగా తెలుసుకోవాలనే విషయం ఏంటంటే, మీరు ఈ మధ్యకాలంలో కొంచెం కొన్ని సినిమాలకి బాగా ఇటీవల బాగా విజయవంతమైన చిత్రాలకి ముహూర్తపు పూజా కార్యక్రమాలు చేసిన పురోహితులుగా హైదరాబాద్లో బాగా పేరు తెచ్చుకున్నారని మరి మేము చాలా ఆనందపడుతున్నాం. మరి ఆ విషయాలు MANGALAGIRI TIMES వారికి మీ ద్వారా తెలుసుకోవాలని అడుగుతున్నాం. అవి ఎలా జరిగింది, మీరు ఎలా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం, అక్కడ పరిచయాలు ఎలా పెరిగినాయి అనేది మీకు తెలిసినంతలో చెప్పాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా అండి. నేను ఇక్కడే గుంటూరులోనే సుబ్రహ్మణ్య అవధాని గారి దగ్గర నేర్చుకోవడానికి చక్కగా నేర్చుకున్నాను. పదేళ్ళు ఇక్కడే ఉన్నాను, పదకొండేళ్ళ దాకా ఇక్కడే ఉన్నాను. ఆ తర్వాత వివాహం అయిన తర్వాత ఆదాయం పెరగాలి కదా అనే ఉద్దేశంతో నేను ఒక అవకాశం వస్తే హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత సురేష్ ప్రొడక్షన్ వాళ్ళతో కొంచెం పరిచయాలు ఏర్పడ్డాయి. క్రమక్రమంగా వాళ్ళందరూ కూడా నన్ను పిలవడం, ఆ తర్వాత క్రమంగా సురేష్ బాబు గారికి నేను నచ్చడం, ఆ తర్వాత సినిమా అవకాశాలు దక్కడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అదంతా కూడా అమ్మవారి అనుగ్రహమే. ఇప్పుడు మొదటగా నాకు సురేష్ ప్రొడక్షన్ వారి సినిమా నుంచి అవకాశం దక్కడం ప్రారంభమయ్యాయి. మొదటి అవకాశం నాకు అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం అనే సూపర్ డూపర్ హిట్ ద్వారా సినిమా ద్వారా నాకు అవకాశం దక్కింది. ఆ సినిమా కార్యక్రమాలు నేను ఉండడం వలన నాకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా రావడం జరిగాయి. అదే ఈ సంవత్సరం తిరిగే లోపల నాకు ఇరవై మూడు సినిమాలు ఆ పేరు ఆ సినిమా ద్వారా నేను చేయడం జరిగింది. క్రమక్రమంగా అవకాశాలు దక్కాయి. ఈ సంవత్సరం నేను చిరంజీవి గారి సినిమా ఉగాది పండుగ రోజున అనిల్ రావిపూడి గారు మళ్ళీ అవకాశం ఇవ్వడంతో ఆ సినిమా కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే అదే కాకుండా మధ్యలో డ్రాగన్ అని ఎన్టీఆర్ మూవీ, అదేవిధంగా తాండవం మన బాలకృష్ణ గారి మూవీ, ఇలా గొప్ప గొప్ప సినిమాలు ఇప్పుడు వచ్చే సినిమాలన్నింటిలో కూడా మంచి అవకాశాలు దక్కడం, అలాగే అమ్మవారి అనుగ్రహం చేత నాకు మున్ముందు మరిన్ని మరిన్ని అవకాశాలు దక్కుతాయని నేను చక్కగా సంతోషంగా అమ్మవారి కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ కూడా పాల్గొనే విధంగా అమ్మవారు అనుగ్రహించాలని కోరుకుంటూ.
చాలా చాలా సంతోషం అండి. మరి అంతేకాకుండా మరి వాళ్ళతో ఇంకా అనుబంధం ఏమన్నా పెరిగిందా? ఇప్పుడు పూజా కార్యక్రమాలు చేస్తున్నారు, తర్వాత మీరు చూస్తానికి కూడా చాలా గ్లామర్గా ఉంటారు, చక్కగా పూజా కార్యక్రమం మీ వాగ్దాటి కూడా మీ శిష్య బృందం ఇట్లా మీరు చేస్తుంటారు. మరి కేవలం ఇలాంటి కార్యక్రమాల్లో మరి వాళ్ళ కుటుంబాలలో కూడా ఏమన్నా కార్యక్రమాలు చేస్తుంటారా?
వాళ్ళ కుటుంబాల్లో కూడా నేను కార్యక్రమాల్లో ఎప్పుడూ రెగ్యులర్గా పాలు పంచుకుంటూ ఉంటాను. సురేష్ ప్రొడక్షన్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటాను. అదే రానా గారు వాళ్ళ ఇంటికి కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేతుల మీద జరుగుతుంటాయి. అదేవిధంగా సురేష్ ప్రొడక్షన్ వాళ్ళ నాకు సినిమా అవకాశాలు కూడా ఇచ్చారు. ఒక మూడు సినిమాలు నేను చిన్న చిన్న పాత్రలు చేయడం జరిగింది. ప్రముఖంగా తర్వాత తర్వాత మంచి అవకాశాలు దక్కే అవకాశం ఉంటుందని భావిస్తున్నానండి.
చాలా చాలా మంచి విషయం అండి. ఇలాగే మీరు మంగళగిరి కార్యక్రమాలకి విచ్చేస్తూ మరి ఆ తరుణంలో ఆ సినిమా అవకాశాలు ఇలాంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని చాలా పేరు ఇంకా పేరు తెచ్చుకోవాలని, ఇలాగే మీరు మా ప్రతి సంవత్సరం మంగళగిరిలో జరిగే కార్యక్రమాలకి ఇలాగ రావాలని కోరుకుంటూ, మీరు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ చాలా చాలా ధన్యవాదాలు సార్.
సంతోషం, నమస్కారం. నమో నమః. సమస్తదేవతాయ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అతః ఔపచారిక స్నానం. ఆపో ఇష్టామయో భవః సార్వోర్జేదానః మహీరణాయ దక్షతే యో వస్య.
గోదారి గట్టు మీద రామశిలకవే, గోరింట కెట్టుకున్న సందామామవే అనే పాట ఈ మధ్యకాలంలో చాలా పాపులర్ అయింది. మరి ఆ పాట గురించి చెప్పక్కర్లేదు, ఆ సినిమా గురించి చెప్పక్కర్లేదు. సంక్రాంతికి వస్తున్నాం అనే ఈ చిత్రం వెంకటేష్ గారి మీద అనిల్ రావిపూడి గారు తీసిన చిత్రం ఎంతో ప్రజాదరణ పొందింది. అటువంటి చిత్రానికి ముహూర్తపు పూజా కార్యక్రమానికి అర్చకులుగా చేసినటువంటి మన బ్రహ్మశ్రీ ములికి సాయి గారు, మరి వారు ఇప్పుడు ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారితో అనిల్ రావిపూడి గారు మరో చిత్రం కూడా తీస్తున్నారు. ఆ చిత్రానికి కూడా వీరు పూజా కార్యక్రమాలు చేయటం అనేది కూడా చాలా గొప్ప విషయం, చాలా సంతోషం. ఇలాగే ఈ కార్యక్రమాలు ఇంకా మీరు ఇంకా బాగా ఇంకా పేరు రావాలని, ప్రతి కార్యక్రమంలో కూడా మీరు ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్.
సంతోషం,
అమ్మవారి అనుగ్రహం మీ మీద ఎల్లవేళలా ఉండాలని మా mangalagiri times ప్రేక్షకులందరి తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సంతోషం. హరి ఓం. సదాశివసమారంభం శంకరాచార్య మధ్యమాం రాజాయ పర్యంతః వందే గురుపరంపరా. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః.